జనసేన పార్టీ మళ్ళీ సంచలనమైన నిర్ణయం తీసుకుంది. మొన్న తీసుకున్న నిర్ణయం వల్లే ఆ పార్టీ కార్యకర్తల్లో ఆందోళన మొదలైంది. అదేంటంటే టీవీ రామారావు ఆ పార్టీ నుండి సస్పెండ్ చేశారు అతన్ని, కొవ్వూరు ఇన్ఛార్జిగా చేస్తున్నాడు అతను. ఇప్పుడు ఏంటంటే శ్రీమతి వినూత కోట శ్రీకాళహస్తి నుండి పనిచేస్తున్నారన్నమాట జనసేన పార్టీ తరపు నుండి. ఆమెను ఇప్పుడు ఆ పార్టీ నుండి బహిష్కరించారనమాట. అదేంటంటే శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న శ్రీమతి వినూత కోట వ్యవహార శైలి పార్టీ విధి విధానాలకి భిన్నంగా ఉన్నందున గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంచారంట. అప్పటికే ఆమెపై చెన్నైలో హత్య కేసు ఆరోపణలు పార్టీ దృష్టికి రావటం వల్ల ఇప్పుడు ఆ పార్టీ నుండి సస్పెన్షన్ చేయటం జరిగిందనమాట. అసలు ఏం జరుగుతుందో పార్టీ కార్యకర్తల్లో మాత్రం అయోమయానికి గురైపోయి ఉంటున్నారనమాట జనసేన పార్టీ నుంచి ఇలా సస్పెన్షన్ వేయటం మొదలవటం వల్ల. అవి వివరంగా వివరిస్తే బెటర్, లేకపోతే ఆ పార్టీకి నష్టం చేకూరే విధంగా ఉంటుందన్నమాట ఫ్యూచర్లో నాకు తెలిసినంత వరకు అయితే. ఇలాంటి విషయాల్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మిస్టర్ మాస్క్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై భారత్.